తాండూరు పట్టణంలోని పాతకుంట ఆదర్శ్ నగర్లో వెలిసిన శ్రీ కట్టమైసమ్మ ఆలయంలో ఘనంగా పిత్రమావాస్యను పురస్కరించుకుని శ్రీ కట్టమైసమ్మ ఆలయంలో ప్రత్యేక పూజ నిర్వహించిన తాండూరు మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్, ఆలయ కమిటీ గౌరవ అధ్యక్షుడు వత్య విఠల్ నాయక్. ఈ సందర్భంగా ఆలయంలో శ్రీ కట్టమైసమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయంలో అల్లంపల్లి ప్రకాష్ దంపతుల ఆధ్వర్యంలో భక్తులకు ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా విఠల్ నాయక్ మాట్లాడుతూ శ్రీ కట్టమైసమ్మ తల్లి మహామహిమ గల దేవత అని, భక్తులు కోరుకున్న కోరికలు తీర్చే దైవమని అన్నారు. కట్టమైసమ్మ ఆలయంలో ముప్పై నాలుగు నెలల పాటు ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని అన్నారు. అల్లంపల్లి ప్రకాష్ కుటుంబాలకు అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకోవాలని, అలాగే అమ్మవారి ఆలయంలో వైభవంగా నవరాత్రి వేడుకలు కూడా నిర్వహిస్తామని తెలిపారు. అయితే ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు వేణుగోపాల్, నరేష్, సుధాకర్, పూజాల నరసింహులు, అంజలయ్య, పాపయ్య, రమేష్, వెంకటేష్, కిషోర్, నందు నాయక్, జయప్రకాష్, అల్లంపల్లి శ్రీనివాస్, రాజు, రాము, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అమావాస్య, నవరాత్రుల ముందు వచ్చే అమావాస్య ఇది. ప్రకాష్ వారి ఆధ్వర్యంలో ముప్పై మూడో అన్నదాన కార్యక్రమము. ఇలాగే ఆయన కుటుంబం వారి మొత్తం సంతోషంగా ఇలాగే అన్నదానాలు జరుపుకోవాలని అమ్మవారు కోరుకుంటూ, మరియు ముఖ్యంగా రేపు నుంచి నవరాత్రులు ఎన్నో మంచిగా స్పష్టంగా పూజలు జరుపుకోవాలి అని కోరుకుంటున్నాను.
ఈరోజు తాండూరు పట్టణంలోని ఆదర్శ నగర్లో కట్టమైసమ్మ అమ్మవారి ఆశీర్వాదంతో ముందుగా నవరాత్రి శుభాకాంక్షలు, దాంతోపాటు బతుకమ్మ కూడా శుభాకాంక్షలు. మరి మా యొక్క మిత్రులు ప్రకాష్ దాదాపుగా ముప్పై నాలుగు నెలలు నుంచి మరి వారి మిత్రులు నరసింహ గారు కూడా మరి దాదాపు ముప్పై నాలుగు నుంచి నెలల పాటు మరొక కట్టమైసమ్మ దగ్గర ప్రతి అమావాస్య నాడు కూడా మరి ఆయన అందరి కూడా అన్నప్రసాదం చేస్తారు. వారి వారి కుటుంబాలకు వారి మరి ఎంత సేవ చేస్తారు కాబట్టి అమ్మవారి దయ ఉంచి మరి ఎవరైతే భక్తులు ఉన్నారో ఆ భక్తులు కూడా అందరి కూడా మరి అమ్మవారి దయ చూడాలి. ఈ తొమ్మిది రోజులు కూడా నవరత్నాలు మనం అందరం కూడా అమ్మవారి కాలకృతతోని నవరత్నాలు మనము ఈ తొమ్మిది రోజులు మనం చేసుకోవాలి. మరి నవరాత్రితో పాటు కూడా బతుకమ్మ కూడా మరి తెలంగాణలో కూడా పెద్ద పండుగ బతుకమ్మ. ఆ బతుకమ్మ కూడా మన ఆడపడుచులు అందరూ కూడా చేసుకోవాలని మరి మొన్న కూడా ఎమ్మెల్యే గారు మరి ఇక్కడ నుంచి చైతన్య మన ఈ స్కూల్ తరపు నుంచి ఎక్కడ మన కాలేజ్ హిందూ కాలేజ్ నుంచి చైతన్య వరకు, చైతన్య స్కూల్ వరకు రోడ్డు కూడా మంజూరు చేయడం జరిగింది. కాబట్టి ఎమ్మెల్యే గారి కూడా కృతజ్ఞతలు. మరి రాబోయే రోజుల్లో ఈ తొమ్మిది రోజులు నవరత్నాలు అందరం కూడా ఐక్యత ఉండి మన యొక్క హిందూ సాంప్రదాయం ప్రకారము పండుగ అందరం కూడా జరుపుకోవాలని కోరుకుంటూ జై హింద్, జై కట్టమైసమ్మ. హిందూ ఇప్పుడు స్వీట్ తినకుండా ఎట్లా? నీకు షుగర్ లేదు, బీపీ లేదు. పాప బర్త్డేనా? హ్యాపీ బర్త్డే. నీవే అన్నదానం చేయాలి, ఇప్పుడు అన్నదానం చేయాలి నీవే. బర్త్డే.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. మూడు రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. వంద శాతం ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number nine double five zero five four eight three seven five, Chinchali road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.